హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అనంతపురం నుంచి కదిరికి వెళ్తున్నాను. శ్రీ కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నాను. ఇప్పుడు అనంతపురం నుంచి బయలుదేరినాను. మీకు టెంపుల్ ఎలా ఉందో చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదేనండి రూట్ మ్యాప్ అనంతపురం నుంచి కదిరికి. కదిరికి ఎనభై ఎనిమిది కిలోమీటర్లు ఉంది. నేను అరవై ఆరు కిలోమీటర్లు చూపిస్తున్నాను బోర్డులో. కదిరికి వెళ్ళ ముదిగుబ్బ తిరుపతికి కూడా ఇలా వెళ్ళొచ్చు. చూడండి, హైవే రూట్ చాలా బాగుంది. టోల్ గేట్స్ కూడా ఉన్నాయి మధ్యలో మధ్యలో. ఈ లొకేషన్ ముదిగుబ్బ దాటినా నుంచి సూపర్గా ఉంది లొకేషన్. ఇదేనండి ముదిగుబ్బ దాటినాక లొకేషన్స్ చాలా బాగుంది. ఇప్పుడు కదిరికి వచ్చేసాము. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి వెళ్ళాలంటే రైట్ సైడ్ తిరిగి ఆ తోరణం ఉంది కదా, ఆ తోరణం కింద వెళ్ళాలి స్వామికి. తేరు ఇక్కడే మనకి ఎంట్రీలోనే పెట్టింటారు. మెయిన్ బజార్లోనే తేరు ఉంది. చాలా అద్భుతంగా ఉంది. పురాతనమైన శిల్పాలు ఉన్నాయి తేరు మీద, చూడండి. ఇదిగోనండి మనకు కనపడుతుంది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము. మెయిన్ ముఖద్వారం ఇదేనండి. స్వామివారి గాలి గోపురానికి నుంచి లోపలికి వెళ్ళాలి. ఇదిగోండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం లోపల ఆలయం మెయిన్ గర్భగుడి. ధ్వజస్తంభం చాలా అద్భుతంగా ఉంది. స్వామి ఎదురుగా నరసింహ అవతారం కూడా చాలా అద్భుతంగా ఉన్నాడు. లోపలికి ఎంట్రీ లేదండి. సెల్ ఫోను, ఆ తర్వాత బ్యాగ్స్, ఇతర ఇతర వస్తువులని బయటనే పెట్టి వెళ్ళిపోవాలి. ఆ తర్వాత నేను చూపించలేకపోయాను లోపల గుడిని. అందుకని చుట్టూ ఉన్న స్వామి వారి చుట్టూ ఉన్న శిలలు, ఆ తర్వాత అక్కడున్న గ్రంథాలు, అక్కడున్న నవ నవగ్రహాలు, రామాలయం గుడిని తీశానండి. సరేనండి, ఇప్పుడు చూడండి స్వామివారి గుడి ఇదేనండి. మనకి లోపలికి లేదు. అమ్మవారి గుడి స్వామి పక్కనే ఉంది, లోపలనే ఉంది అమ్మవారు కూడా. చూడండి నవగ్రహాలు ఎలా ఉన్నాయో. నేను ఎక్కడ చూడలేదు నవగ్రహాల మధ్యన వినాయకుడు చూ చూడడం ఫస్ట్ టైం ఇక్కడే. తర్వాత నంది కూడా ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. నవగ్రహాలకి చాలా అద్భుతంగా ఉంది కట్ట. అదేనండి, ఇది రెండవ ద్వారము. ఇక్కడ కూడా నవగ్రహాలు ఉన్నాయి. జమ్మి చెట్టుకు పూజ కార్యక్రమం పెట్టారు అటు సైడ్ చూసింది. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ మధ్యలో వెంకటేశ్వర స్వామి అవతారం ఉంది అటు సైడు, చూపిలేదు అది నేను వీడియోలో. అదేనండి మనకి స్ట్రైట్ కనపడుతుంది స్వామివారి గర్భగుడి శ్రీ శిఖరం, అమ్మవారి శిఖరం ఇదండి. ఇది కళ్యాణ మండపము. స్వామివారి కళ్యాణం జరిగిన తర్వాత ఇక్కడ విగ్రహాలు పెడతారంట. కళ్యాణ మండపము మన స్ట్రైట్ కనపడుతుంది చూడండి. అక్కడ ఫోటో మాదిరి ప్రేమ మాదిరి అక్కడ అంట స్వామివారి కళ్యాణం జరిగేది. ఇది స్వామివారి గర్భగుడి శిఖరము. ఆ పక్కనే అమ్మవారి గర్భగుడి శిఖరం ఉంది. స్వామికి చుట్టూ నాలుగు గాలి గోపురాలు ఉన్నాయండి. కాంపౌండ్ వాల్ ఉంది. చుట్టూ నాలుగు నాలుగు గాలి గోపురాలు ఉన్నాయి. ఇది స్వామివారికి అమ్మవారి గుడి మధ్యలో కళ్యాణ మండపం మాదిరి చిన్న మండపం ఉంది, చాలా అద్భుతంగా ఉంది. చూశారండి, వెళ్ళిపోయింది. ఇది స్వామివారి కళ్యాణ మండపం అంట. ఇది ఇటు సైడ్ వెళ్తే కోనేరుకి దావా. ఆ గాలిగోపురం నుంచి వస్తే స్వామి వెనక నుంచి కోనేరు ఇక్కడ ఉంది. అదండి, ఆ గాలిగోపురం నుంచి వస్తాము. కోనేరు ఇప్పుడు పాతగా ఉండేదంట, నేను కనుక్కున్నాను. ఇప్పుడు కొత్తగా కట్టిస్తున్నారు. పాత కోనేరుని కొద్దిగా మంచిగా కట్టిస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది. కళ్యాణ కట్ట కూడా లో ఆడ ఏర్పాటు చేసినారు కోనేరు మధ్యలో. రెడీ అయిన తర్వాత చూస్తే ఇంకా బాగా అనిపిస్తుంది. స్వామివారి ఇక్కడ నిత్య అన్నదానం ఉంటుందంట, మధ్యాహ్నం మార్నింగు. చాలా బెటర్ అండి. పాయసము, పులగము, చట్నీ, అన్నము, సాంబార్ అన్నం పెట్టినారు. నేను కూడా తిన్నాను. చాలా అద్భుతంగా ఉంది టేస్ట్. మీరు కూడా వచ్చినప్పుడు ఇట్లా తినండి, మంచిది కదా. అన్నదాన కార్యక్రమం, నిత్య అన్నదానం ఉంది స్వామివారికి. సరేనండి, చూడండి లాస్ట్ వరకు. ఈరోజు మనము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కదిరిలో చూశామండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.